దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోండి ఇప్పుడు మన అడ్డ్యాంక్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు గొట్టిబాటి రవికుమార్ గారిని మాట్లాడవలసింది కోరుచున్నా అందరూ కూడా ముందుగా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు ఇవాళ రా కదలి రానే కార్యక్రమం ద్వారా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేయటం జరిగింది అదేవిధంగా బాపట్ల పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అట్లా అదేవిధంగా జనసేన కార్యకర్తలకి నాయకులకి అందరూ కూడా మరొకసారి పేరు పేదన నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా మీ అందరూ చూస్తూ ఉన్నారు గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన వాళ్ళు కానీ అందరం కూడా అబద్ధ హామీలతోటి అధికారంలోకి వచ్చి ఎంతో మోసం చేసిన సంగతి కూడా మనందరికి తెలిసింది ఎన్నో కార్యక్రమాలు అబద్ధపర హామీలు చేసి మోసం చేసిన సంగతి మనందరికి కూడా తెలిసిందనమాట అదేవిధంగా మీ అందరు కూడా ఒకటి ఆలోచించాలి నిన్న ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ లో మాట్లాడుతా చొక్కా మార్త పెడతాను అవి అని చెప్తా ఉన్నారు కరెక్ట్గా అరవై రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి మీకు బ్యాలెట్ పేపర్ ఇస్తారు దాంట్లో సైకిల్ గుర్తుంది ఆ గుద్దు మీద కరెక్ట్గా సైకిల్ గుద్దు మీద గుద్దండి ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చాడో ముఖ్యమంత్రి అక్కడ మళ్ళీ వెనక్కి వెళ్తాడని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలియని విషయం కాదు అవమానంతో మన నాయకుడిని అసెంబ్లీలో ఏ విధంగా అవమానించి బయటికి పంపించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే ఏ అవమానంతో మనం నాయకుడు బయటకు వచ్చాడో అదే విధంగా తలెత్తుకొని నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై సీట్లతోటి తెలుగుదేశం జనసేన పార్టీ ఖచ్చితంగా రాబోయే రోజులు అధికారంలోకి వచ్చిద్దని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా ఉదయపరకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా ఇప్పుడు జనసేన నాయకులు ప్రకాశం జిల్లా రియాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం రియాజ్ గారు మిగతా వాళ్ళందరూ క్లియర్ చేయాలి కూర్చున్న వాళ్ళు ఉండాలి మిగతా వాళ్ళందరినీ క్లియర్ చేయాల్సిందే కోరుచున్నాం రియాజ్ బాయ్ కదలు రా పర్చూరు నియోజకవర్గం ఇంకోలులో ఈ సభను విజయవంతం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తలు అలాగే ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు సాంశరావు గారికి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేన పార్టీ నాయకులకు ముందుగా జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఇరు పార్టీలు కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా పొత్తు పెట్టుకున్నాయి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక్క అవకాశం ఒక్క ఛాన్స్ అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తే ఈ రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కిపోయింది ఈ రాష్ట్రంలో పట్టుమని పది ఉద్యోగాలు ఇవ్వలేకపోయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాజధాని కూడా నిర్మించుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నామని చెప్పి మీకు ఈ విధంగా గుర్తు చేస్తున్నాను మరి మూడు రాజధానులు అన్నాడు ఒక్క రాజధాని నిర్మించలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు నిర్మిస్తారా అని అడుగుతున్నాను మరలా వాళ్ళ బాబా వస్తాడు హైదరాబాదు ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా మనం మనం ఉందామని చెబుతాడు మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి మన రాష్ట్ర సంబంధించినటువంటి ఆస్తులు ఎవరు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాదా ఈ జగన్మోహన్ రెడ్డి కాదా నేను అడుగుతున్నాను కనీసం సిగ్గుంటే వైవి సుబ్బారెడ్డి మాట వెనక్కి తీసుకోవాలి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రభుత్వం స్థాపిస్తుంది అమరావతి రాజధానిగా ఉంటుంది అలాగే దేశంలోనే ఏ రాష్ట్రం అభివృద్ధి చెందని విధంగా మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్తున్నారు నిజమే మన రాష్ట్రం దేంట్లో అభివృద్ధి చెందిందంటే గంజా ఎమ్మకాల్లో అభివృద్ధి చెందింది ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల మీద దాడులు చేయడానికి అభివృద్ధి చెందింది మరి దీంట్లో అభివృద్ధి చెందితే